అందరికీ నమస్కారం. HariTalks ఛానల్కి అందరికీ స్వాగతం. ఇప్పుడు రాష్ట్రంలో బర్నింగ్ టాపిక్గా ఉన్నటువంటిది i-Bomma. ఇమ్మడి రవి ఏ విధంగా స్కామ్ చేశాడు, మూవీస్ని రికార్డ్ చేసి తన యొక్క సర్వర్స్లో ఎలా పెట్టుకుని ఏ విధంగా వ్యాపారం చేశాడు, సోషల్ మీడియాస్ కానీ లేదంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ తెలుగు ఛానల్స్ కానీ నేషనల్ మీడియా కానీ చాలా కవర్ చేశారు. చాలా వరకు కూడా అందరికీ ఇన్ఫర్మేషన్ తెలుసు. అయితే మనం ఆలోచించవలసినటువంటి విషయం, రవి చేసింది మంచా చెడా, రవి ద్వారా బెనిఫిట్ పొందిన వాళ్ళు ఏమంటున్నారు, అలాగే రవికి దీనివల్ల ఏంటి బెనిఫిట్ వచ్చింది, ఇవన్నీ కూడా మనం ఆలోచించినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పాయింట్ గుర్తుపెట్టుకుందాం. నువ్వు ఒక మంచి పని చేసినా ఒక చెడు పని చేసినా అది సొసైటీ కోసమే అయితే సొసైటీ దాన్ని హ్యాపీగా యాక్సెప్ట్ చేస్తుంది. కానీ ఆ మంచి చెడు అనుభవించాల్సింది నువ్వే. ఎగ్జాక్ట్గా ఇమ్మడి రవి జీవితంలో కూడా ఇదే జరిగింది. చాలా మంది ఇమ్మడి రవిని ఒక రాబిన్ హుడ్, ఇంగ్లీష్ ఫోల్క్లోర్లో ఒక కథ ఉంటుంది, అందులో రాబిన్ హుడ్ అనే ఆయన పెద్దవాళ్ళని దోచుకొని పేదవాళ్ళకి పెడుతూ ఉంటాడు. ఆ విధంగా చాలా మంది ఇమ్మడి రవిని ట్రీట్ చేస్తున్నారు. ఆయన అంత మంచివాడే అయితే రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి ఆయన్ని జైలు నుంచి బయటికి తీయొచ్చు కదా. చాలా మంది చేస్తున్న తప్పు అదే. మంచిని చెడుని డిసైడ్ చేసేది ఒక లా ఉంటుంది. ఈ భూమి ఈ లాని సృష్టించుకొని ఈ విధంగా మనుషులు బ్రతకాలి అనే ఒక గిరిగీసుకొని అందరినీ కూడా ఒక పద్ధతిలో నడిపేటటువంటి ఒక వ్యవస్థ ఉంటుంది. అయితే మన ఇమ్మడి రవి విషయంలో చాలా మంది చాలా పాజిటివ్గా, నేను చాలా యూట్యూబ్ వీడియోస్ చూశాను, చాలా వరకు ఆయన మీద చాలా పాజిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. రవి ఫ్యాన్స్ అని, i-Bomma ఫ్యాన్స్ అని, iBomma వ్యూవర్స్ లైక్ here అని, ఈ విధంగా ఆయన చేసినటువంటి పనిని అప్రిషియేట్ చేస్తున్నారు. అయితే ఇది ఎంతవరకు కరెక్ట్? 3 రోజుల క్రితం విసి సజ్జనార్ గారు ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టి చిరంజీవి గారిని, దిల్ రాజు గారిని, సురేష్ బాబు గారిని, రాజమౌళి గారిని ఇండస్ట్రీ నుంచి తెచ్చి ఒక క్రిమినల్ మాకు సవాల్ విసిరాడు, దమ్ముంటే పట్టుకోండి అని, ఈరోజు ఏమైంది ఆయన పరిస్థితి అని చెప్పి చాలా క్లియర్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వలేరు. ఫిలిం ఇండస్ట్రీ పర్సన్స్ కూడా ఎవరైతే ఆడియన్స్ లాభం పొందుతున్నారో i-Bomma ద్వారా వాళ్ళందరికీ కూడా రాజమౌళి గారు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, దిల్ రాజు గారు కావచ్చు, చాలా క్లియర్గా చెప్తున్నారు. 2-3 వారాల్లోనే మీకు ఓటీటీలో రిలీజ్ అయిపోతున్నాయి సినిమాలు, సినిమా హాల్స్కి వెళ్ళే చూడవసరం లేదు, మీరు కోల్పోతున్నది ఏంటో మీకు తెలియట్లేదని చెప్పి రాజమౌళి గారు కూడా మాట్లాడారు. అయితే ఇవన్నీ విషయాల్ని మనం గమనిస్తే ఈ ఇమ్మడి రవి ఎవరైతే ఉన్నారో ఆయన మంచికి చేశారా చెడుకు చేశారా అనేది అనవసరం. కానీ i-Bomma ద్వారా చాలా మంది లాభపడ్డారు. ఏ విధంగా లాభపడ్డారు? సినిమా థియేటర్కి వెళ్లకుండా ఒక 100-200 రూపాయలు మిగిల్చుకోగలిగారు. ఇకపోతే నష్టపోయిన వాళ్ళ సంఖ్య ఎంత ఉందో ఎవరికీ తెలియదు. ఒక బెట్టింగ్ యాప్స్ ద్వారా కొన్ని జీవితాలు కోల్పోయాయి. వాడు ఆ ఐబొమ్మలోనే సినిమా చూస్తుంటూనే ఆ బెట్టింగ్ యాప్స్కి అడాప్ట్ అయితే వాడి జీవితాన్ని, వాడి యొక్క ఫ్యామిలీని వాడు కోల్పోతే ఎవరు పూడ్చగలం అటువంటి నష్టాన్ని? సో ఇక్కడ లాభ నష్టాలని మనం బేరోజు వేసుకుంటే ఒక క్రైమ్ ద్వారా నష్టం ఎక్కువ జరుగుతుంది. అటు సినిమా వాళ్ళు నష్టపోతున్నారు, ఇటు ఆడియన్స్ నష్టపోతున్నారు. అల్టిమేట్గా ఎవరు లాభ పొందుతున్నారంటే ఎటువంటి కష్టం లేకుండా ఇంకొకరు కష్టాన్ని దోచుకు తినేటటువంటి వాళ్ళు లాభపడుతున్నారు. అయితే నేను క్లియర్గా ఒక సూటుగా ఒక ప్రశ్న వేస్తున్నా, i-Bomma ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మీరందరూ కూడా రోడ్ల మీదకి రండి, రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయండి. ధర్నాలు చేస్తే ఆయన చేసింది కరెక్ట్ అయితే మీకు మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఇంకా వస్తారు. అంతేగాని సోషల్ మీడియాలో ఇమ్మడి రవి లాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఏమి చెప్దాం అనుకుంటున్నారు సొసైటీకి? ఇప్పుడు ఆయన ఒక పని చేశాడు, దాని ఫ్రూట్స్ అందరూ కూడా తిన్నారు. కానీ ఇప్పుడు ఆయన జైల్లోకి వెళ్ళారు. ఎవరు అనిపిస్తున్నారు శిక్షని? మీరు అనిపిస్తున్నారా? సోషల్ మీడియాలో ఒక ఆవిడ అంటుంది, ఇమ్మడి రవి లేకపోతే మేము సినిమాలే చూడలేమనేసి. కొంతమంది అంటున్నారు ఈ పాప్కార్న్ తినలేకపోతున్నామని. నీకు ఎవరు తినమన్నారు పాప్కార్న్? సినిమాకి ఎవరు రమ్మన్నారు? ఎవరు నిన్ను బలవంతంగా నీ గుంజి పట్టుకొని వెళ్ళి సినిమా టికెట్స్ తీసుకో అని చెప్పి అనట్లేదు కదా. ఎవరిష్టం మీద వాళ్ళు సినిమాలు చూస్తున్నారు. సినిమా ఇండస్ట్రీ ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కుతున్న తరుణంలో ఇటువంటి క్రైమ్స్ జరిగితే ఏమైపోవాలి? సినిమా తీయాలనే ఇంట్రెస్ట్ ఒక దర్శకుడికి కానీ ఒక ప్రొడ్యూసర్కి కానీ పోతే మంచి సినిమా ఎక్స్పీరియన్స్ అయ్యే అనుభవం ఆడియన్స్కి దొరకదు కదా. ఇప్పుడు ఇమ్మడి రవి ఏ విధంగా స్కామ్ చేశారో అందరికీ తెలుసు. రకరకాల వెబ్సైట్స్ని ఉపయోగించుకున్నాడు, మల్టిపుల్ వెబ్ నేమ్స్ని ఉపయోగించి వేరే వేరే కంట్రీస్లో సర్వర్స్ని ఉపయోగించుకొని పౌరుషత్వాన్ని వదులుకొని, అంటే దేశం అంటే అంత చులకన, ఈజీగా మనం ఎవరినైనా మోసం చేసి వచ్చా? ఈ దేశంలో ఉంటూ ఈ దేశంలో సినిమాలు తీస్తున్నటువంటి సినిమాల్ని పైరసీ చేసుకొని బ్రతుకుతూ ఈ దేశంలో ఉన్నటువంటి లాకి క్వశ్చన్ చేస్తే దాన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రజలు ఉన్నారు. మీరు ఇద్దరు ముగ్గురే ఉంటే ఈ పాటికి మీరు అందరూ జైల్లో ఉందరు. కాకపోతే లక్షల్లో ఉన్నారు కాబట్టి నవ్వు వస్తుంది. లక్షల్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఎవరు టచ్ చేయట్లా. మీరు ఎంత తప్పు చేస్తున్నారంటే పైరసీని ఎంకరేజ్ చేయడం అనేది వినోదం. సినిమా ఒక్కటేనా వినోదం? ఎన్నో రకాల వినోదాలు ఉన్నాయి కదా. అయినా నేను కొత్త సినిమా చూడాలి, పైరసీలో చూస్తావా? ఎంకరేజ్ చేస్తావా? నువ్వు ఎంకరేజ్ చేయడం వల్ల కదా iBomma రవి లాంటి వాళ్ళందరూ కూడా కొన్ని కోట్లు, 20 కోట్ల రూపాయలు సంపాదించాడంట. 20 కోట్ల రూపాయలు అనేది తాత్కాలికమైన ఫిగర్ నాకు తెలిసి, అదేదో కావాలని చెప్పినట్టుంది కానీ అది అంత తక్కువ అమౌంట్ అయితే కాదు. అది పక్కన పెడితే 50 లక్షల మంది డేటా ఉంది, ఫుల్ ఇన్ఫర్మేషన్, అంటే నీ బ్యాంక్ అకౌంట్. ప్రతి ఇంట్లో సైబర్ క్రైమ్ జరిగింది, దానికి కారణం మనమే. ఓకే, iBomma రవిని అరెస్ట్ చేశారు, చాలా బాగుంది. వెంటనే మూవీ రూల్స్ వాడు iBomma 1 అని ఇంకోటి పెట్టాడు. అంటే దీని అర్థం ఏంటి? ఎంకరేజ్ చేస్తుంది, క్రైమ్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి పీపుల్ ఉన్నంత వరకు కూడా ఆగవు. వాళ్ళ నాన్నే ఉరిదీయమంటుంటే చాలామంది iBomma Ravi fans is here అని చెప్పేసి కింద లైక్స్ కొడుతున్నారు. ఎంతవరకు కరెక్ట్ బ్రదర్? ఇది డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి మీరందరూ బయటకు వచ్చి ఉద్యమాలు చేయండి. ఏ విధంగా స్వాతంత్ర ఉద్యమాలు చేశారో అదేవిధంగా మీరు వచ్చి iBomma రవిని రిలీజ్ చేయాలని చెప్పి మీరు ఉద్యమాలు చేస్తే మీకున్న చిత్తశుద్ధి, ఆయన మీద ఉన్నటువంటి భక్తి అంత అర్థం అవుద్ది. ఎక్కడో కూర్చొని యూట్యూబ్లో కింద కామెంట్స్ పెట్టుకొని, మనకంటూ ఒక సొసైటీ ఉంది కదా, దాన్ని మనం నిలబెట్టుకోవాలి అంటే we should be responsible. ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయితే ఇలాంటి రవిలు పుట్టరు. మీ హీరోల కోసం చొక్కాలు చించుకొని 1000 రూపాయలు 1500 టికెట్ పెట్టుకొని కొనుక్కొని వెళ్తే నీది తప్ప నీ హీరో తప్ప. నా సినిమా చూడరా లేకపోతే నేను చచ్చిపోతానని అనట్లేదు ఆయన. సినిమా టికెట్స్ కొనలేమని చెప్పి పైరసీ చూస్తావా? ఎవరైతే పైరసీని ఎంకరేజ్ చేస్తూ మాట్లాడుతున్నారో కేవలం వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేశాను. ఇలా చేయడం చాలా తప్పు. iBomma రవి లాంటి వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి. ఎలాంటి శిక్ష పడాలంటే మళ్ళీ పైరసీ చేయాలంటే ఇండియాలో ఇంత పెద్ద శిక్షలు పడతాయి పైరసీ చేస్తే ఒక సినిమా తీయాలంటే దగ్గర దగ్గర 300 మంది ఒక యూనిట్ కష్టపడాలి. దగ్గర దగ్గర ఒక రాష్ట్రం మొత్తం మీద డిస్ట్రిబ్యూటర్స్ ఒక 3000 మంది కష్టపడాలి. అందులో పనిచేస్తున్నటువంటి సినిమా థియేటర్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది కష్టపడాలి. ఇంతమంది కష్టాన్ని నువ్వు ఒక్కరోజు దాచేసి $800లకు $600లకు అమ్మేస్తే నువ్వు హ్యాపీగా ఇంట్లో కూర్చొని iBomma అని కొట్టేసి చూస్తున్నావు. చూడలేని వాళ్ళు హ్యాపీగా చాలా సాధనాలు ఉన్నాయండి. సినిమానే కాదు వినోదానికి, ఎన్నో రకాల ఎంటర్టైన్మెంట్లో సినిమా ఒకటి అంతే, అంతేగాని సినిమానే ఎంటర్టైన్మెంట్ కాదు. నేనైతే హ్యాపీగా కంగ్రాచులేట్ చేస్తాను తెలంగాణ పోలీస్కి, అలాగే వీసీ సజ్జనార్ గారి టీంకి చాలా కృతజ్ఞతలు. పోలీస్ అనేది ఈ సొసైటీలో పనిచేస్తుందని చాలా క్లియర్గా చెప్పారు. సో iBomma రవి విషయంలో జరిగింది 100% కరెక్ట్. ఆయనకి ఖచ్చితంగా పెద్ద శిక్ష పడాలి. అలా అని చెప్పి ఎవరైతే iBomma సినిమా టికెట్స్ రేట్స్ పెరిగాయి అని ఎవరైతే బాధపడుతున్నారో, భయ్యా మీరు దయచేసి సినిమాలకి వెళ్ళొద్దు. మీరు వెళ్ళి ఈ దేశాన్ని ఏమీ ఉద్ధరించవలసిన అవసరం లేదు. హ్యాపీగా ఇంట్లో ఉండండి, టీవీ వేసుకోండి, మీకు నచ్చింది చూడండి. ఇలాంటి క్రైమ్స్ని ఎంకరేజ్ చేసి దేశంలో అస్థిరత్వాన్ని పెంచొద్దు. ఎవరైతే నా మాటలు నచ్చిన వాళ్ళు నన్ను లైక్ చేస్తారు, నచ్చిన వాళ్ళు హ్యాపీగా మీరు నన్ను బ్లాక్ చేసుకోవచ్చు. నేను ఒకటే చెప్తున్నా, సొసైటీలో ఏదైతే పాజిటివ్ని క్రియేట్ చేస్తుందో అదే స్ప్రెడ్ చేద్దాం. చక్కగా మనందరం కూడా ఒక పాజిటివ్ వరల్డ్లో, ఒక మంచి వాతావరణంలో, ఎవరూ నష్టపోనటువంటి వాతావరణంలో. చాలామంది ఇంకో విధంగా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు డబ్బున్న వాళ్ళని, సినిమా వాళ్ళు డబ్బున్న వాళ్ళు అంటారు. డబ్బున్న వాడు నష్టపోవచ్చా అంటే డబ్బుంటే వాడు నష్టపోవాలా? డబ్బున్నవాడు నష్టపోకూడదు, పేదవాడు నష్టపోకూడదు. అటువంటి సొసైటీ మనకు కావాలి, అటువంటి పీపుల్ మనకు కావాలి. మనందరం కూడా మన యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. ఈ ఆలోచన విధానాన్ని మార్చుకొని పాజిటివ్ వేలో ఒక మంచి వాతావరణంలో, ఒక మంచి ప్రపంచంలో మనందరం జీవిద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.